కోరిక మేరకు ఇంత దూరం.
జై జై జగన్. అధికారంలోకి వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం సంవత్సరం అవుతున్నా తాము ఇచ్చిన సూపర్ సిక్స్ కానీ, మేనిఫెస్టోలో వాళ్ళు చెప్పిన వన్ ఫార్టీ త్రీ కానీ రెండు వేల పంతొమ్మిదిలోనే జగన్మోహన్ రెడ్డి గారి బ్రెయిన్ నుంచి వచ్చిన చైల్డ్ ఈ అమ్మఒడి. సినిమా వచ్చింది ఒకటి చూశారు కదా, గేమ్ చేంజర్. గేమ్ చేంజర్ లాగా నేమ్ చేంజర్ అనే కార్యక్రమాన్ని పెడుతూ జగనన్న అమ్మఒడిస్తే తల్లికి వందనం అని పేరు మారుస్తారు తప్ప జగనన్న ఇచ్చిన ఎనభై ఐదు లక్షల మంది తల్లులకు కూడా ఈయన ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు కూర్చొని పిల్లల మధ్యలో భోజనం చేస్తున్న వీడియోని వదిలారు. చాలా మహానుభావుడు, డౌన్ టు ఎర్త్, పేదవాళ్ళకి సమానంగా కూర్చొని తింటున్నాడు అని వాళ్ళ ఛానల్స్ లో కలరింగ్ ఇస్తున్నారు. మరి అంత గొప్పవాడైతే అప్పుడే మూడు సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు నీకెందుకు నాడు నేడు కింద స్కూల్స్ ని బాగు చేయాలన్న ఆలోచన రాలేదు? నీకెందుకు పేద పిల్లలకి మంచి పుస్తకాలు, యూనిఫాము, పౌష్టికమైన ఆహారాన్ని ఇవ్వాలన్న ఆలోచన రాలేదు? ఎందుకు అమ్మఒడి లాంటి కార్యక్రమాన్ని చేయాలన్న ఆలోచన నీకు రాలేదు అని అడుగుతున్నా. సీనియారిటీ ఉంది తప్ప ప్రజలకి మంచి చేయాలన్న మంచి మనసు చంద్రబాబు నాయుడికి లేదు అన్న విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఇప్పటికే గమనించారు. ముఖ్యంగా మా తల్లి తల్లులు బాగా అర్థం చేసుకున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. ఈరోజు ప్రజలందరూ గమనిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అమ్మఒడి, చేయూత, ఆసరా, సున్నా వడ్డీకే రుణాలు, డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు అసలు వడ్డీతో సహా మాఫీ, రైతు భరోసా, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్, ఇలా చెబితే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని చేశారో మీ అందరికీ కూడా తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు ఏం చేశాడయ్యా అంటే అందరికీ గుర్తొచ్చేది ఏంటి? ఇసుకలో ఎలా దోచుకున్నాడు, కంకర్లో ఎలా దోచుకున్నాడు, గ్రనైట్లో ఎలా దోచుకున్నాడు, మద్యంలో ఎలా దోచుకున్నాడు, పోస్టింగ్లు ట్రాన్స్ఫర్లలో ఎలా దోచుకున్నారు, కల్తీ మందులో ఎలా దోచుకున్నారు, గంజాయి డ్రగ్స్ ప్రజలకు అందించి ఈ రోజు ఎలా దోచుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. సో ఇది మంచి ప్రభుత్వం కాదు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ముంచే ప్రభుత్వం. ఈ ముంచే ప్రభుత్వాన్ని రాబోయే ఎన్నికల్లో ముంచేయమని కూడా మీ అందరినీ కోరుకుంటున్నాను. అలాగే మనల్ని మోసం చేసిన ఈ కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేలుతో సహా పెకిలించి పారేయమని కూడా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. మన రాష్ట్రం బాగుండాలన్నా, మన రాష్ట్రంలో మనం బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్ బాగుండాలన్నా ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలి? ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలి? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుంటుందన్న విషయం మనందరికీ తెలుసు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ముస్లింలు, హిందువులు, క్రిస్టియన్స్ భగవంతుడిని ప్రార్థించేవారు. మాకు మంచిగా పంట వచ్చి చేతికి డబ్బు రావాలి, మా పిల్లలు బాగా చదువుకునే విధంగా ఆశీర్వదించమని, అలాగే మా ఆడపడుచులు పోలీసులు లా అండ్ ఆర్డర్ కాపాడటానికి పనిచేయాలి, పోలీసులు ఆడపిల్ల మీద అత్యాచారాలు జరగకుండా ఉండేలాగా చూసుకోవాలి, పోలీసులు పేదవాళ్ళ భూములు దొంగలు పెత్తందారులు లాక్కోకుండా ఉండేలాగా చూసుకోవాలి. కానీ ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ పోలీసులు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళ యూనిఫామ్ వేసుకొని మన వాళ్ళని ఎక్కడ మీటింగులు పెట్టినా ఏ విధంగా ఓవర్ యాక్షన్ చేస్తున్నారో మీరు అందరూ చూస్తున్నారు. అందుకే వాళ్ళకి చెప్తున్నాను, ఈవీఎంల వల్ల గెలిచిన మీకు ఇన్ని ఎక్స్ట్రాలు అవసరమా? ఇలాగే ఎగిరెగిరి పడితే జనం ఎగరేసి ఎగరేసి తంతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మొదటిసారి ముఖ్యమంత్రి అయినా, వయసులో చిన్నవాడైనా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో సంక్షేమ ప్రభుత్వాన్ని తీసుకొచ్చాడు. అనుభవం ఉంది, విజన్ ఉంది, విస్తరాకుల కట్టుందని చెప్పుకునే చంద్రబాబు నాయుడు సంక్షేమాన్ని అందిస్తానని ఈ రోజు అధికారంలోకి వచ్చాక సంక్షోభాన్ని మనకు అందిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు తాను చెప్పిన స్కీమ్లన్నీ కూడా లబ్ధిదారులైన పేదవాళ్ళకి అందించే ప్రభుత్వాన్ని ఇస్తే, ఈ చంద్రబాబు నాయుడు స్కాములు చేసుకుంటూ ప్రజల్ని గాలికి వదిలేసే ప్రభుత్వాన్ని తీసుకొచ్చాడు. ఈ రాష్ట్రంలో పేద పిల్లలందరూ చక్కగా చదువుకొని పేదరికం పేదరికం నుంచి బయటికి పడే విధంగా విద్యాంధ్రప్రదేశ్ ని తీసుకొస్తే, ఈ రోజు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం పేదవాడు చదువుకుంటే మాకేం లాభం, ఈ పేదవాడికి చదువు అవసరమా, ఓటేస్తే పెద్దోడికి మద్యం ఇస్తే చాలు అని ఈ రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్ గా మార్చే ప్రభుత్వం.
తీసుకురావడం మనం కళ్ళారా చూస్తున్నాం. ఈ విధంగా ప్రజల గురించి, ప్రజల కష్టాల్ని ఎలా దూరం చేయాలి, ప్రజలకు ఎలా మంచి చేయాలని ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు అయితే, ప్రజల్ని ఓట్ల వరకు ఎలా మోసం చేయాలి, ఆ ఓట్లు వేసుకున్న తర్వాత ఎలా మోసం చేయాలి అనేది చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నాడు. ఈరోజు మీరు చూస్తే ఈ కల్తీ ఈవీఎంల వల్ల గెలిచిన చంద్రబాబు నాయుడు తన ప్రభుత్వంలో రైతులకి కల్తీ విత్తనాలు ఇస్తున్నాడు, పిల్లలకి కల్తీ భోజనం పెడుతున్నాడు. జగనన్నేమో గోరుముద్ద అంటూ ఐదు రోజులకి ఐదు రకాల భోజనాలు పిల్లలకి రుచికరంగా చేసి పెడితే, ఈరోజు చంద్రబాబు నాయుడు బొద్దింకలు వేసిన భోజనం, జర్రులు వేసిన భోజనంతో ఈరోజు ఏ విధంగా చేస్తున్నాడో మీ అందరు కూడా చూస్తున్నారు. పోనీ క్వాలిటీ మందిస్తానని మందు బాబుల్ని మోసం చేసిన చంద్రబాబు నాయుడు ఈరోజు కల్తీ మద్యంతో వారి ప్రాణాలను ఎలా తీసుకుంటున్నాడో కూడా మీరందరూ కూడా కళ్ళ కళ్ళారా చూస్తున్నారు. ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు ఒకటి గుర్తొస్తుంది. మూడు కోతుల బొమ్మలు ఉన్నాయి చూసారా? చెడు చూడము, చెడు మాట్లాడము, చెడు వినము. ఈ కోతి బొమ్మలు చూసినప్పుడు నాకు కూటమిలో ఉన్న ముగ్గురు నాయకులు గుర్తొస్తారు. ఈ రాష్ట్రంలో అరాచకాలు జరుగుతున్నా, ఈ రాష్ట్రంలో అన్యాయం జరుగుతున్నా, ఈ రాష్ట్రంలో ప్రజలు అల్లల్లాడిపోతున్నా కళ్ళు కనిపించినట్టు చంద్రబాబు నాయుడు కళ్ళు మూసుకొని ఉంటాడు. ఈ రాష్ట్రంలో టెన్త్ క్లాస్ పరీక్ష పేపర్లు సరిగ్గా దిద్దక పిల్లల జీవితాలు నాశనమై వాళ్ళు గగ్గోలు పెడుతుంటే, అలాగే ఇంజనీరింగ్ కాలేజ్ బాత్రూముల్లో కెమెరాలు పెట్టి ఆడపిల్లల వీడియోలు తీసి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తుంటే, కాలేజ్ పిల్లలంతా వర్షాన్ని లెక్క చేయకుండా ధర్నాలు చేసి అరుస్తుంటే, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఉద్యోగం ఇస్తాం లేదా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఈ రోజు మోసం చేస్తున్నారని నిరుద్యోగస్తులు, విద్యార్థులు వాళ్ళ చెప్పులతో వాళ్ళే కొట్టుకొని ఏడుస్తుంటే తనకి ఏమీ వినపడనట్టు చెవులు మూసుకొని కూర్చో ఉంటాడు లోకేష్ బాబు. ప్రశ్నించడానికే పార్టీ పెట్టానని చెప్పుకునే పవర్ లేని స్టార్ pavankalyan గారు ఈరోజు రాష్ట్రంలో ఆడపిల్లల్ని రేప్ చేసిన, మర్డర్ చేసిన, ముక్కలు చేసినా ప్రశ్నించడు. ఈ రాష్ట్రంలో వాలంటీర్లకు ఐదు వేల నుంచి పదివేలు పెంచుతామని చెప్పిన కూటమి ప్రభుత్వంలో వాలంటీర్లనే తీసేసి ఈరోజు రోడ్డు మీద పడేస్తే ప్రశ్నించడు. సుగాలి ప్రీతి గురించి అధికారంలోకి రాగడానే మొదటి కేసుగా టేకప్ చేయిస్తానన్న పెద్ద మనిషి ఈరోజు వాళ్ళ అమ్మ అపాయింట్మెంట్ అడిగినా కూడా పలకడు. అంటే తనకేమీ పట్టనట్టు నోరు మూసుకొని కూర్చుంటాడు. ఈ ముగ్గురిని చూస్తుంటే ఈ మూడు కోట్ల వ్యవహారమే గుర్తొస్తుంది. నిజంగా ఎంత బాధాకరమో ఒకసారి మీరు ఆలోచించండి. సినిమా స్టార్ని అభిమానించే వాళ్ళు ఒళ్ళు హోమం చేసుకొని, జోబులు చిగులు పెట్టుకొని, ఆస్తులు అమ్ముకొని, వీళ్ళకి కటౌట్లు పెట్టి పాలాభిషేకాలు చేసి వీళ్ళని గెలిపించుకుంటే కనీసం ఎవరికైనా పని చేశారా, ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చారా, చెప్పిన మాట మీద నిలబడ్డారా, ఇలాంటి వాళ్ళ వెనక వెళ్ళటం కరెక్టా అని అభిమానులు కూడా ఒకసారి ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.